తెల్లారంగా లేచిగా వాకింగ్ పోతేంది?
అంటే నేను బాగా దొడ్డున్నాననే కదా అట్లా మాట్లాడుతున్నావు.
ఏ అట్లా కాదు, ఆరోగ్యానికి మంచిదని చెప్తానా.
అంటే నాకు రోగాలు ఉన్నాయా?
ఏ అట్లా కాదు, పానం హుషారుగా ఉంటుందని చెప్తానా.
అంటే నేను సోమరిపోతున్నానే కదా నీ అర్థం.
ఏ ఎందుకు అట్లా అపార్థం చేసుకుంటున్నావు?
అంటే నేను అర్థం చేసుకున్నంత తెలివి లేదనే కదా నీ అర్థం.
అబ్బా, నీ కడుపు చల్లబడి కాళ్ళరెక్కలు ఇరిగిపోను, అన్నీ నిజాలే మాట్లాడతావు.
ఏంటిది?
పొద్దుగాల లేచి అరగంట సేపు అటు ఇటు తిరుగుడు శాత కాదు కానీ 100 ఏళ్ళు బతకాలే. హలో, చెప్పకుండా చేయకుండా పోయి వారం రోజులైతే అది ఫోన్ చేయాలని గింతనన్నా బుద్ధి లేదా? ఇప్పుడు ఎక్కడున్నావు?
మొన్న పవిత్ర శ్రావణ మాసంలా శకుని శక్తి యాగార్థం కౌరవ పాండవ ధర్మ కర్మ క్రియ కార్యక్రమంలో నేను మునిగి ఉన్నాను. అక్కడికి కొందరు దేవభటులు వచ్చి నన్ను తీసుకొని శ్రీకృష్ణు జన్మస్థల యాత్రకు తీసుకుపోయిర్రు. మరికొన్ని రోజులు నివాస యాత్ర కూడా కలిగింది.
నివాసయాత్ర ముగిసిన వెంటనే గృహమునకు రమ్ము, చీపురుగట్ట సిద్ధం చేసి ఉంచుతాను నాదా.
ఆహో, ఏమి భాగ్యం, అటులనే భార్యమ్మని.
నాదా, ప్యాకాడద పట్టుకున్నారని సిగ్గన్న లేదా నాదా?
అయ్యో హతవిధి, ఏడేడు దేశాలు ఎక్కడా తిరిగినా కానరాలేదు భార్యమని సిగ్గు.
ఏ చెప్పరాదు ఏం కోరిందో?
ఆ లవ్వయ్యకు దూరం ఉండన్నట పిల్లగాడు. ఆ ఆస్తిపాస్తులు పుల్లుగుండన్నట. ఈ ఇంద్రభవనం లెక్కుండన్నట ఇల్లు. ఈ తరం యువకుని లెక్కుండన్నట. ఊ ఉన్నంత స్థాయి దోస్తులుండన్నట. ఊరూరు విదేశాలన్నీ దింపన్నట. ఏ ఎర్రగా బుర్రగా ఉండాలన్నట. ఏ ఏకైక వారసుడై ఉండాలన్నట. ఐ అయిన వాళ్ళందరినీ లిమిట్లు ఉంచన్నట. ఓ ఒడ్డు పొడుగు బాగుండాలన్నట. ఓ ఓర్పుతోటి ఆమె చెప్పిన ఆజ్ఞలన్నీ పాటించాలంట. ఓ ఔషధాల జోలికి పోవద్దు, ఆరోగ్యంగా ఉండాలన్నట. అంతులేని ప్రేమ ఆమెకే చూపెట్టన్నట. ఆహా, అతనే హస్బెండ్ గా అత్తే ఒప్పుకుంటదట, లేకపోతే లేదట.
ఇంత కసంటోడు దొరుకుతాడా మరి?
ఏ ఇప్పుడు దొరకడు కానీ కొద్దిగా వయసు మీద పడతా అంటే దొరుకుతాడే.
ఆ, వయసు మీద పడతా అంటే ఎక్కడి నుండి ఎంకలాడతారు?
ఇప్పుడు పొల్లకు 19 సంవత్సరాలు కాదా అనే కోరికలు గట్టినే ఉంటాయి. కొద్దిగా కొద్దిగా వయసు మీద పడతా అంటే కోరికలను చచ్చిపోతే ఎవడైతుంది పాటు అని అనుకుంటారు. ఇక పిల్ల పుట్టినప్పుడు పిల్ల మొగడు పుట్టలేదా, ఎక్కడో కాడ పుట్టే ఉంటాడు కానీ ఇక మెల్లంగా నిమ్మలం. సరే కానీ పోయి బువ్వేసుకురా పో.
అవును, ప్రభుత్వం అంటే ఎట్లుండాలే?
ప్రభుత్వం అంటే ఒక దేవుని ప్రభుత్వం లెక్క ఉండాలి. రాష్ట్రపతి అంటే ఒక శివుని లెక్క ఉండాలి. ప్రధానమంత్రి అంటే మహావిష్ణువు లెక్క ఉండాలి. హోంశాఖ అంటే గణపతి లెక్క ఉండాలి. రక్షణ శాఖ అంటే హనుమంతుని లెక్క ఉండాలి. సాంస్కృతిక శాఖ అంటే ఒక ఇంద్రుని లెక్క ఉండాలి. విద్యాశాఖ అంటే ఒక సరస్వతి లెక్క ఉండాలి. సమాచార శాఖ అంటే ఒక నారదుడు లెక్క ఉండాలి. క్రీడా శాఖ అంటే శ్రీకృష్ణుని లెక్క ఉండాలి. విద్యుత్ ఆరోగ్య శాఖ అంటే ఒక సూర్యుడు లెక్క ఉండాలి. జల వనరుల శాఖ అంటే వరుణుడు లెక్క ఉండాలి. మానవ వనరుల శాఖ అంటే ఒక బ్రహ్మ లెక్క ఉండాలి. న్యాయ శాఖ అంటే ఒక యముడి లెక్క ఉండాలి. ఇట్లుంటే లోటుపాట్లు ఏముండయని నా ఉద్దేశం.
చెట్టు మీది లొట్టి చూసి లొట్టలెయ్యకో, లొట్టిడిసేదాకా జర్ర లొల్లి పెట్టకో.
బాగా హుషారున్నావు, ఇంతకెటు పోతున్నావు?
జబర్దస్త్ దావతిత్తాండు, తాగి ఊగుతా.
అవును, నీకు దావతిచ్చేటోళ్ళు ఎవలు?
నా జాన్ జబ్బ జిగిరి గుండె తూట.
ఆ తూటకు పెళ్ళాయి హనీమూన్కు పోయిర్రు కదా?
టిక్కటి ఆన్ పెళ్ళానికి ఒక్కదానికే కన్ఫర్మ్ అయిందట. ఆమె ఒక్కదాన్నే హనీమూన్కు పంపించిండే, ఈడు ఇంటికాన్నే ఉన్నాడు. ఓ భాగ్య.
ఆ.
ఏం చేత్తన్నావు?
పప్పుచారు చేత్తన్నా.
ఒక్కసారి గోలీయ రాదు.
పేరుకు పెద్ద తెలివివంతుడు, ప్రపంచం మీద పప్పుచారు ఎవరన్నా గోలిత్తరా?
ఓ పిచ్చిదానా, గసాల గాలి గ్యాస్ నూనెల గోలీ కాదు, గోలి గోలి నొప్పి గోలీ. బయట టిఫిన్ చేస్తే బొచ్చెడు పైసలు ఖర్చు అవుతున్నాయి, ఇంట్లోనే చేయరాదే గా దోశ గిట్లా.
అబ్బా, నాకు దోశలు చేయరాదు కాదు.
ఓసిని, దోశలు చేసుడేమున్నదే, నానబెట్టిన బియ్యం నానబెట్టిన మినపప్పు ఉంటే చాలు. ఎవ్వలకు ఫోన్ చేస్తాను?
బత్తెడు బియ్యం, బత్తెడు మినపప్పు మా నాన్నని పెట్టువంట.
అయ్యో రాములా, నానబెట్టుడు, అమ్మ పెట్టుడు, అక్క పెట్టుడు, చెల్లె పెట్టుడు కాదే, బియ్యం పప్పు నీళ్ళల్లో పోసి నానబెట్టాలే.
ఓ పని లేదు పాట లేదు, ఎప్పుడు చూసినా ఇల్లు ఇల్లు ఇల్లు.
అరే, ఇల్లంటే ఏందనుకుంటున్నావే? ఇల్లంటే ఆకలి తీర్చే భోజనశాల కాదు, సుఖాలనిచ్చే వసతి కాదు.
మరి ఏంటిదో?
ఇల్లు అంటే ధర్మాన్ని నేర్పించే పాఠశాల, సంసార యజ్ఞాన్ని చేయించే వర్ణశాల, అంతా శక్తినిచ్చే ధ్యాన మందిరం, మన అందరినీ రక్షించే అమ్మ ఒడి, మోక్షం వచ్చే గర్భగుడి. ఎప్పటికీ ఇంట్లో ఉండేవాడే ఒక ఋషి. అలాంటి నన్ను బయటకు పోమంటావా? చెంపలేసుకో. అవునా? ఓ బుజ్జి, జర్రగా అద్దం పట్టుకరా. అద్దం ముసల్దైనట్టున్నది, కొత్త అద్దం కొని రాదే.
ముఖం మంచిగా లేక అద్దాన్ని వలగొట్టుడంటే గిదే. ముసల్దయింది అద్దం కాదు, నీ మూతి.
హలో అవ్వ, అంత మంచిగా నానే?
అంత మంచిగా కానీ మీరు మంచిగా ఉంటారా బిడ్డ?
ఏ మాకేం లొల్లే, మేము మంచిగానే ఉంటాం. పొద్దుగాలనే లేస్తాం, ఇద్దరం కలిసి టిఫిన్ తయారు చేస్తాం. ఆమె నాతోటి ముచ్చట పెడతా అంటే బోళ్ళు బొచ్చలన్నీ తోముతా. ఆమె పాట పాడతా అంటే ఉన్న బట్టలన్నీ నేనే ఉతుకుతా. పాపం ఆమె మంచిదే, అది ఇది అండుమని ఏం చెప్పదు, నేనేం వండితే అదే తింటది. ఇక మాకు లొల్లి ఎందుకు వత్తదే అవ్వ?
మేడారం ఎప్పుడు పోయినా గానీ ఒక్కనివే పోతావు.
అందరికి అందరు పోతే పైసలు వద్దానే? అచ్చేడు చల్లగా బతుకుతూ అందరం పోదాం తీ.
పైలంగా పోయి పైలంగా రా, బాగా తాగకు.
సరేగాని నీకేం తేవాలో చెప్పు.
నీకు నచ్చినదే.
చిలకల దండలా, ఎక్కుడు బలాలా, ఏంటియో చెప్పరాదు.
ఏ ఏమో నీ ఇష్టం.
గాజుల, రిబ్బన్ల, బొట్టు బిళ్ళల, కాటిక డబ్బీలా, లేకపోతే జిలేబీ పొట్లమా?
ఏ నీకు నచ్చినదే పో.
నాకు నచ్చింది చల్లటి నిప్పు, తీయటి ఉప్పు తేవన్నా? అబ్బో, నీ కళ్ళ కాకులు పొడవా, నా కాలెందుకు దొక్కినవే బిత్తిరిదానా?
తొక్కాలనే తొక్కినా.
నీ మోర పాడుగాని, గంత మోరెందుకే, ఎందుకు దొక్కినవు?
మన పెళ్ళప్పుడు కాలు తొక్కిచ్చుడు మర్చిపోయిండు అయ్యగారు, గుర్తుకొచ్చింది తొక్కినా.